Today topic gold mine reservoirs. ప్రపంచంలో అత్యధిక బంగారు నిల్వలు కలిగిన ఫైవ్ టాప్ దేశాలు. అసలు ఈ జాబితాలో మన భారతదేశం ఉందా లేదో తెలుసుకుందాం పద. Top five countries with the largest gold mine reservoirs. ప్రపంచంలోనే అతిపెద్ద బంగారు నిల్వలు కలిగిన దేశాల జాబితాలో ఇండోనేషియా ఒకటి. ఇండోనేషియా ప్రపంచంలో ఆరవ స్థానంలో ఉండి బంగారు ఉత్పత్తిదారులకు ఇక్కడ బంగారాన్ని ఉత్పత్తి చేస్తారు. ప్రపంచంలోనే అత్యంత విలువైన లోహాల్లో బంగారు ఒకటి. పురాతన కాలం నుండి బంగారాన్ని వివిధ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తున్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ లోహాన్ని పురాతన ఈజిప్ట్ నుంచి ఉపయోగించి అక్కడ దీనిని సమాధులు మరియు దేవాలయాలు, ఇతర వస్తువులకు అలంకరించడానికి ఉపయోగించారు. ఆధునిక కాలంలో కూడా బంగారాన్ని కరెన్సీ, ఆభరణాలు మరియు ఎలక్ట్రానిక్స్లో కూడా ఉపయోగిస్తున్నారు. ప్రపంచంలో అత్యధిక బంగారు నిల్వలు కలిగిన మొదటి ఐదు దేశాల గురించి తెలుసుకుందాం. యునైటెడ్ స్టేట్స్ జియాలజికల్ సర్వే జాబితా ప్రకారం ప్రపంచంలో అతిపెద్ద బంగారు నిల్వలు కలిగిన దేశాలలో రష్యా కూడా ఒకటి. Russia five thousand three hundred టన్నులతో రెండవ స్థానంలో నిలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో రష్యా మూడవ అతిపెద్ద బంగారు ఉత్పత్తిదారునిగా నిలిచింది. రష్యాలోని తూర్పు సైబీరియా క్రాస్నోయార్స్క్ ప్రాంతంలో ఉన్న పాలియస్ gold ఒలింపియాడో బంగారు గని ప్రపంచంలోనే మూడవ ఆపరేటింగ్ బంగారు గనిగా గుర్తింపు. One Australia. United States Geological Survey data ప్రకారం ఆస్ట్రేలియా ప్రపంచంలోనే అతిపెద్ద బంగారు నిల్వలను కలిగి ఉంది. పదివేల టన్నులు ఎన్ఎస్ ఎనర్జీని నివేదించి రెండు వేల పంతొమ్మిదిలో చైనా, భారతదేశం తర్వాత ఆస్ట్రేలియా రెండవ బంగారు ఉత్పత్తిదారునిగా నిలిచింది. దాని ఉత్పత్తి స్థాయిని రెండు వేల పద్దెనిమిదిలో మూడు వందల పదహైదు టన్నుల నుంచి మూడు వందల ముప్పై టన్నుల వరకు పెంచింది. న్యూ సౌత్ వేల్స్లోని న్యూ క్రైస్ట్లో ఉన్న కాడియా వ్యాలీ గని ప్రపంచంలోని అతిపెద్ద బంగారు నిక్షేపాలలో ఒకటి. B H P means break horse power ప్రధాన కార్యంలో మెల్బోర్న్లో ఉంది. రెండవ కంపెనీ రియో టింటో ఆస్ట్రేలియాలో అనేక గనులను కలిగి ఉంది. థర్డ్ వన్ దక్షిణాఫ్రికా. బంగారు నిల్వ ఉత్పత్తిదారుల మూడవ స్థానంలో దక్షిణాఫ్రికా ఉండగా ఇది మూడు వేల రెండు వందల టన్నుల బంగారు నిల్వ చేసే జాబితాలో మూడవ స్థానాన్ని సొంతం చేసుకుంది. రెండు వేల ఆరు వరకు ఈ దక్షిణాఫ్రికా ప్రపంచంలోనే అత్యధిక బంగారు ఉత్పత్తి చేసే దేశంగా ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బైలో దక్షిణాఫ్రికా ఇప్పటి వరకు అత్యధికంగా తొమ్మిది వందల తొంభై ఐదు టన్నుల బంగారాన్ని ఉత్పత్తి చేసింది. దీని ఉత్పత్తి రెండు వేల పద్దెనిమిదిలో నూట పదిహేడు టన్నుల నుంచి రెండు వేల పంతొమ్మిదిలో తొంభై టన్నుల వరకు తగ్గింది.
Fourth one America. United States three thousand tons బంగారాన్ని నిల్వలతో కలిగి ఉంది. ప్రపంచంలోనే నాలుగవ స్థానం దీనికి సొంతం. దీని ఉత్పత్తి స్థాయి రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల ఇరవై ఆరు టన్నుల నుంచి రెండు వేల పంతొమ్మిదిలో రెండు వందల టన్నుల వరకు పడిపోయింది. న్యూమాంట్ నెవాడియా క్లారిన్ ట్రెండ్ గనిని కలిగింది. ఉత్పత్తి స్థాయి తగ్గినా కూడా అమెరికా ఫోర్త్ స్థానంలో ఉండడం విశేషం. Fifth one Indonesia. ప్రపంచంలోనే అతిపెద్ద బంగారు నిలువలు కలిగిన దేశాల జాబితాలో ఇండోనేషియా ఒకటి. ఇది రెండు వేల ఆరు వందల టన్నులతో ఐదవ స్థానాన్ని చేరుకుంది. ఇండోనేషియా ప్రపంచంలోనే ఆరవ అతిపెద్ద బంగారు ఉత్పత్తిదారు. దీని బంగారు ఉత్పత్తి రెండు వేల పద్దెనిమిదిలో నూట ముప్పై ఐదు టన్నులతో మొదలుకొని రెండు వేల పంతొమ్మిదిలో నూట అరవై టన్నుల వరకు పెరిగింది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆపరేటింగ్ బంగారు గనిగా ఇక్కడ గుర్తింపు.